విశాఖలో ఓ విచిత్రం జరిగింది. అదేంటంటే జనరల్గా పాములు చూడగానే, అందులోనూ నాగుపాములు చూడగానే ఎవరైనా సరే కొట్టి చంపేస్తారు ఫస్ట్, ఎందుకంటే భయం, మనల్ని ఏమన్నా చేస్తుందేమోనని. బట్ ఇక్కడ మాత్రం అందుకు భిన్నంగా దెబ్బ తగిలినటువంటి, అది నిజానికి ముంగిస్తో గొడవపడి గాయాలయ్యాయి, అలాంటి పామును తీసుకుని వెళ్ళి స్నేక్ క్యాచర్ నాగరాజు డాక్టర్ దగ్గరికి పట్టుకెళ్ళి డాక్టర్ గారితోటి సర్జరీ చేపించి ఆ పాముని సేవ్ చేసి మళ్ళీ యథావిధిగా కొండల్లో వదిలిపెట్టారు. అది మామూలు పాము కాదండోయ్, శ్వేతనాగు. అంటే ఎంత అగ్రెసివ్గా ఉంటుందో మనకు తెలుసు. ఒక్కసారి అసలు ఎలా జరిగింది, ఏం జరిగింది, అసలు పాముకి సర్జరీ చేయటం ఏంటి, ఆ చేసింది డాక్టర్ ఎవరు, ఎలా చేయగలిగారు, ఇవన్నీ కూడా ఇప్పుడు మనం నాగరాజు గారిని అడిగి తెలుసుకుందాం. లైవ్ కాల్ అందుబాటులో ఉన్నారు ఆయన, ఆయనతో మాట్లాడదాం.
నమస్తే నమస్తే మేడం.
ఏం జరిగిందండి? నాగుపాముకి కుట్లేయడం ఏంటి? పామును చూస్తే కొట్టి చంపేస్తారు. అఫ్ కోర్స్ మీరు స్నేక్ క్యాచర్ కాబట్టి జాగ్రత్తగా కాపాడతారు అనుకోండి, మళ్ళీ అదే చేసినట్టున్నారు. కానీ దెబ్బ తగిలిన పాముని ఎలా కాపాడారు, అసలు ఏం జరిగింది?
ఒక నేవీ ఏరియా నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ రాగానే సాధారణంగా ఫోన్ వస్తూ ఉంటాయి నాకు, రోజు రెండు మూడు ఫోన్లు వస్తూ ఉంటాయి మేడం. నెక్స్ట్ ఫోన్ వస్తూ ఉంటాయి.
ఓకే,
అని వెళ్ళగానే నాగుపాము ఉంది అక్కడ. సార్ నా అలా అడిగాను, ఎక్కడ ఎక్కడ ఉందమ్మా అంటే సరే అట్టపెట్టలో ఉంది అన్నారు. అంటే ఏ పాము అంటే తెల్లగా ఉంది, నాకు బొత్తు కొడుతుందండి, మా భయపడి పక్క వచ్చామని అన్నారు అని అడిగారు.
శ్వేతనాగ్ అన్నమాట.
అవునండి, తెల్లగా ఉందంటే కొంచెం దూరం ఉండండి, స్నేహితుడు కోపం కోపంగా ఉంటుందండి. అన్నిటి పాము కంటే స్నేహితులకు కోపంగా ఉంటుంది మేడం కొద్దిగా. సరే అండి, మా పక్కన ఓపెన్ చేస్తే అట్టపెట్టి ఓపెన్ చేస్తాను చేస్తాను అంటే చూడగానే దగ్గర పక్కన మెడ దగ్గర గాయం ఉందండి.
ఓహో,
ఆ గాయం బ్లడ్ కారుతుంది. చూస్తున్న శ్వేత నాకు నేను ఎన్ని పదివేలు పాము పట్టాను, ఇప్పుడు పట్టాను. ఇలాడ పాముని నా నా కెరీర్లోనే ఇదే ఫస్ట్ టైం అండి ఇలా పాము పట్టడం, ఇదే ఫస్ట్ టైం ఇలా పట్టడం.
ఓహో,
అంటే విశాఖపట్నం ఎన్ని మంది స్నేహితులు ఉన్నారు, అందరికీ దొరకలేదు. నాకు నా డైరీలో ఇదే ఫస్ట్ టైం ఇలా బుక్లు ఎక్కి ఎక్కించుకోవడం శ్వేతనాగ్ అనేది. ఆ చూస్తే పట్టుకున్నాను, చూస్తే మళ్ళీ అంటే దానికి గాయపడి ఉన్నారు.
శ్వేతనాగు.
అక్కడ నేవీ అధికారులు అన్నారు, మీటింగ్ అవుతుందమ్మా, దీనికి ట్రీట్మెంట్ చేయగలను అంటే, లేదంటే ట్రీట్మెంట్ చేయిస్తాను, ఇక్కడ మన దగ్గర పసుపు డాక్టర్ ఉన్నారు అన్న తీసుకెళ్తానంటే సార్ తీసుకెళ్ళండి. వాళ్ళు వెహికల్ ఇచ్చారు నాకండి, వాళ్ళు వెహికల్ ఇచ్చారు నాకు. వెహికల్ తీసుకెళ్ళి అక్కడ డాక్టర్ గారు సునీల్ గారు, డాక్టర్ సునీల్ గారు డాక్టర్ గారు ఉన్నారు. ఫోన్ ఇచ్చాను, సార్ అక్కడ పాము దొరికింది, విచిత్ర పాము అండి, స్నేహితునాగండి, మరి దాన్ని చూస్తే మొత్తం ముంగిసి కట్ చేసి ఉందా ఉంది, ఎక్కడ పగడెత్తుందో సైడ్ కట్ అయిపోతుందండి అంటే, సరే తీసుకురామా అంటే డాక్టర్ చూడగానే డాక్టర్ గారు భయపడారు. డాక్టర్ గారు అంటే ఎంత పాము చూస్తే ఇలాగ నేను ఆల్రెడీ రెండు కొనసా కొనసాలను మాకు పడికెళ్ళాను, అతని దగ్గర ట్రీట్మెంట్ చేయించాను. కానీ ఈ శ్వేతను చూసి అతను కొద్దిగా భయపడారండి. ట్రీట్మెంట్ చేయలేనమ్మా, నువ్వు పట్టుకుని నేను చేయగలను ట్రీట్మెంట్, నీ పట్టుకుంటే చేస్తానమ్మా అంటే సరే చేస్తా పర్వాలేదు అంటే, లేదంటే నీ మొత్తం తీసి చేస్తా పాముకి, మా పాము మొత్తం చేస్తే ట్రీట్మెంట్ చేస్తే నన్ను చేయలేను అన్న అన్నారు డాక్టర్ గారు.
హ్మ్.
సరే మీ ఇష్టం సార్, పాము పట్టుకుంటే మీరు ట్రీట్మెంట్ చేయండి, మొత్తం చేయండి అంటే అప్పుడు మొత్తం చేసి నేను పట్టుకుంటే గ్లౌస్తో పాము పట్టుకుంటే బాగా ట్రీట్మెంట్ చేశారండి.
హ్మ్.
ట్రీట్మెంట్ చేస్తే మొత్తం డస్టింగ్ చేసి మొత్తం ఎనిమిది కుట్లు పడ్డాయండి.
హ్మ్.
ఒక గంట గంట పడింది మొత్తం ట్రీట్మెంట్ చేయడానికి, కుట్లు వేయడానికి మొత్తం గంట పడింది మేడం, గంట పడింది ఆ ట్రీట్మెంట్ చేయడానికి. అప్పుడు ట్రీట్మెంట్ చేసాము, కుట్లు వేసాము. ప్రస్తుతానికి ఇప్పుడు విడిచి పెడితే మనం పాముకి చీమ పట్టే అవకాశం ఉంటుంది. కొండ ప్రాంతంలో విడిచి పెడతావు కదా, జనవాసం లేని జనవాసం లేని ప్రాంతంలో విడిచి పెడతావు కొండ ప్రాంతంలోని. ఈ కొండ ప్రాంతం విడిచి పెడితే పాములు పాముకి చీమ పట్టి చచ్చిపోయే అవకాశం ఉంటుంది. ఇది బాగా వేరండి. ఇది సాధారణంగా మన సెల్లో టీవీలోనే యూట్యూబ్ చూడడంతో తప్ప లైవ్ చూడడం ఇది ఫస్ట్ టైం అండి అని డాక్టర్ చెప్పారు. సరే అని నేను డాక్టర్ ఎలా చెప్పాను, నాకే ఫస్ట్ టైం అండి ఇలాగ పాము చూడడం.
హ్మ్.
ఎన్ని పాము పట్టాను, పదివేలు పాము పట్టాను, ఇది శ్వేతనాగ చూడడం లైవ్ అయితే ఫస్ట్ టైం అండి.
హ్మ్.
సరే అని డాక్టర్ ఏమన్నారంటే ఇప్పుడు విడిచిపెట్టకండి, ఇప్పుడు విడిచిపెడితే ఆ పాముకి గాయంకి చీమలు పట్టి చచ్చిపోయే అవకాశం ఉంటుందండి, ఇలా అంత పాములు సంత అంతం అయిపోద్దండి. మీ సంతానం పెరగాలంటే మీరు టూ టూ డేస్ మీద ఉంచండి, ఉంచిందంటే ఆ గాయం కొద్ది కొద్దిగా గాయం మాడితే అప్పుడు విడిచిపెట్టండి అంటే టూ డేస్ మందరం ఉంచారండి. టూ డేస్ మందరం ఉంచి ఇవాళ విడిచిపెట్టండి సార్ మేడం గారు. అంటే ఇవాళ విడిచిపెట్టండి మేడం, దాటిన తర్వాత టూ డేస్ మీద ఉంచండి.
క- అదే రెండు రోజులు మీతోనే ఉంది అయితే.
అవును నా దగ్గర ఉంచారండి మేడం.
మరి దానికి ఫుడ్
మేడం టూ డేస్ పర్లేదు, పుట్టే అవసరం మేడం.
అవసరం లేదా?
ఇప్పుడు ఒక పామును ఏ పాము అయినా సరే ఒక ఎలకైనా మన కప్పని తింటే ఒక ఫైవ్ డేస్ వన్ వీక్ తింటాను మనం తింటాం మేడం.
ఆహాహా. మరి ఏం తినదు ఓకే, కానీ దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చారు, మత్తు దిగిపోయి ఉంటుంది కదా, మత్తు దిగిన తర్వాత మరి మీకు భయం వేయలేదా ఏమన్నా చేస్తుందని?
ఇప్పుడు లేదా మేడం, ఎక్కడగా ఎన్ని పాములు పట్టి ఉంటాను భయం లేదు. ఆ ధైర్యం మీద ఒక శ్వేతనాగ పట్టుకుని పర్లేదు మేడం. లేకపోతే శ్వేతనాగ పట్టడం కష్టం, ఎందుకంటే అన్ని పాము కంటే
ఆ, అదే శ్వేతనాగు కదా చాలా అగ్రెసివ్గా ఉంటుందని వింటాము శ్వేతనాగు.
ఎగిరిగా బాగా కోపంగా ఉంటుంది మేడం. ఆరు పట్టినప్పుడు ఇంకా నా నా పై ఎగిరిపోతుంది.
అవును. ఓ,
అంత పాము అంత గా గాయంతో ఉన్నా సరే నా మీద ఎగురుతుంది మేడం పాము. అది
ఎంత పొడవు ఉంది? పొడుగు?
ఎనిమిది అడుగులు ఎనిమిది అడుగులు ఎనిమిది అడుగులు
అమ్మో, ఎనిమిది అడుగులా?
మేడం.
అమ్మో, మీకంటే హైట్ ఉంది మరి.
నాకే హైట్ మేడం, నాకే హైట్ అది.
భయమే లేదా మీకు అసలు? ఏమి రెండు రోజులు పాముతోటే ఉన్నారు. ఎ- ఎక్కడ దాచిపెట్టారు దాన్ని?
లేదు మేడం,
ఎట్లా పెట్టారు? ఎందులో పెట్టారు?
అంటే అక్కడ ఇంటి బయట మా స్టోర్ ఉంటుంది, స్టోర్ ఉంటుంది, స్టోర్ ఉందండి మేడం.
ఉమ్.
ఎందుకంటే నైట్ అక్కడ పాము పట్టుకుని ఫోన్లు వస్తుంటాయి, మాకు ఫోన్లు వస్తూ ఉంటాయి. నైట్ మనం విడిచిపెట్టంగా ఇక్కడ మనకి ఇబ్బందిగా ఉంటుంది. నైట్ నైట్ పట్టడం వదలడానికి మాకు ఇబ్బందిగా ఉంటుంది.
ఆ.
మార్నింగ్ వదలదామంటే ఒక స్టోర్ మాకు స్టోర్ ఉంటుంది, ఆ స్టోర్లో పెడతా ఉన్నాం మేము. నైట్ ఎప్పుడు మాకు కాల్ ఫోన్లు వస్తుంటే ఆ పాములు ఎప్పుడు నైట్ పడితే ఆ పామును మార్నింగ్ వదులుతామంటే ఒక స్టోర్ ఉంటుంది, ఆ స్టోర్లో పెడతా ఉంటాం. స్టోర్లు పెట్టిన తర్వాత మళ్ళీ మార్నింగ్ ఇచ్చి పెడతాం మేడం. అదే స్టోర్లోనే ఇప్పుడు రెండు రోజులు పాములు ఉంటాయి మేడం ఆ చేతనాగది.
ఓకే ఓకే. మరి ఫస్ట్ మీరు కాపాడారు కదా, దానికి అర్థమై ఉంటుంది, మీతో ఫ్రెండ్షిప్ చేసిందా? <chuckles>
లేదు మేడం, పాము అనేది ఫ్రెండ్స్ కష్టం మేడం.
లేదు.
ఏ మూగ జీవైనా ఫ్రెండ్లీ చేయడం కష్టం మేడం.
కష్టమేనా ఫ్రెండ్షిప్? కొంతమంది చెప్తూ ఉంటారు కదా, పాముల్ని పాలు పోసి ఇంట్లో పెంచుతూ ఉంటారు కొంతమంది, వాటిని కూడా పెట్ యానిమల్స్ లాగా చూస్తారని అంటుంటారు కదండి, అది నిజం కాదా?
లేదు మేడం, యాక్చువల్గా పాము అనేది పాలు తాగదు మేడం. పాము తా పాము తాగితే దానికి లూజ్ మోషన్ కానీ హెడ్ మీద ఇది అయిపోతుంది మేడం, లూజ్ మీద అయిపోతుంది మేడం.
మరి ఏం తింటది అసలు పాము?
మేడం కప్పలను ఎలకల్ని అది తింటుంది మేడం. ఎగ్ తింటాయి, ఎగ్ తింటాయి. ఇప్పుడు కోళ్ళు పెట్టలు ఎక్కడ గూళ్ళు పెడితే చెట్టు ఎక్కి గుడ్లు తినడం, దాని పిల్లలు తినడం, ఎగ్ తింటాయి మేడం.
ఎగ్స్ తింటాయా? ఓకే ఓకే.
అది
మత్తు విడిపోయి ఉంటుంది కదా, మత్తు మత్తు ఇంజక్షన్ ఇచ్చారు కదా డాక్టర్ గారు, అది ఎప్పటికి విడిపోయింది మత్తు?
అవును మేడం. డాక్టర్ కూడా టూ టూ అవర్స్ పడుతుంది అయిపోయింది మేడం.
టూ అవర్స్ తర్వాత నార్మల్ అయిపోయింది పాము.
నార్మల్ అయిపోయింది.
ఇంక తీసుకొచ్చి మీరు ఇక్కడ దాచిపెట్టారు మీ దగ్గర.
అవును మేడం. అఖిల అక్కడ వన్ అయిపోయింది.
ఏం భయమే లేదా అసలు?
భయమే మేడం, పాము అంటే పత్తిన భయమే కాదంటలేదు, కానీ మాకు కొద్దిగా ధైర్యం, మాకు ధైర్యం ఉంటుంది. ఇప్పుడు ఎన్నో పాములు పట్టి ఉంటే పాములు పట్టి ఉంటాను, నాకు ధైర్యం ఉంటుంది.
అదేలే.
కానీ స్నేహ నాగ అంటే నాకు భయమే, నాకే కాదు ఎవరికైనా భయం, పాము అంటే భయం అయిపోయి కాదంటలేదు.
అవును.
స్నేహ నాగ అంటే ఎగిరి ఎగురు ఉంటుంది మేడం, బాగా కోపంగా ఎగురు ఉంటుంది. అప్పుడు మొత్తం చేసారు కొంచెం కూల్ అయింది మేడం.
ఓహో.
అంటే మొత్తం చేసేందుకు డౌన్ అయింది. ఆ డౌన్లో నేను వెంటనే బ్యాగ్లో వేసి డాక్టర్ గారు అన్నారంటే బ్యాగ్లో వేసామ్మా, బ్యాగ్లో వేసి ఇంట్లో పెట్టాం అన్నారంటే వెంటనే ఇంట్లో పెట్టాను మేడం. అటు టూ టూ డేస్ మంతా ఉంచా వన్ డే ఉంచాను. మళ్ళీ మరుసటి ఓపెన్ చేసి చూశాను, అంటే ప్రాణంతో బతికుందా లేదా అనేది చూశాను.
చూసారు, బ్రతికే ఉందా అని చూస్తే మంచిగానే ఉంది.
పర్లేదు బాగా ఉంది. అప్పుడు చూస్తే మా బ్యాగ్ మార్చాను మేడం. బ్యాగ్ నుంచి ఇక్కడ డబ్బాలు వేసాను. అంటే బ్యాగ్ ఊపి బీటింగ్ ఊపి ఉంది కదా, దాన్ని బట్టి డబ్బాలు వేస్తే ఒక డబ్బాలో ఫ్రీగా ఉంటుంది బతుకుతా ఉండని కూడా డబ్బాలు పెట్టాను మేడం.
ఓహో.
మళ్ళీ మార్నింగ్ లేస్తే మార్నింగ్ చూశాను, యాక్టివ్గా సరదాగా యాక్టివ్గా ఉంది, పర్లేదు అని విడిచిపెట్టాను మేడం. వాళ్ళు
ఎక్కడ తీసుకుపోయి విడిచేశారు?
మేడం మా ఇంటి పక్క కొండ ఉంటుంది మేడం, కొండ కొండ మీద విడిచిపెడుతుంది మేడం.
కొండలు ఉంటాయా వెనకాల?
బ్యాగ్ కొండ ఉంటుంది, కొండ మీద విడిచిపెడుతుంది
ఇప్పుడు అక్కడ డాక్టర్ గారి దగ్గర టేబుల్ మీద ఇలా పడగ విప్పి నుంచుని ఉంది కదా,
మేడం.
అది అక్కడ మరి అలా ఎలా నుంచుంది? భయం వేయలేదా చుట్టుపక్కల ఎవరికి?
భయం వేసింది కదా, దూరం ఉన్నాను, పక్కన ఉన్నాను కదా మేడం, దాన్ని బట్టి అందరూ నించున్నారు మేడం.
అందరూ
అంటే నాగరాజు నాగరాజు ఉన్నారు, నేకైతే పక్కన నాగరాజు ఉన్నారు, మాకు భయం లేదు అని ధైర్యం నించున్నారు మేడం.
అదే మరి ఎవరి మీదకి దూకలేదా ఇలా కాటు వేయడానికి?
లేదు లేదు మేడం, అప్పటికే ఫుల్ అలిసిపోయింది మేడం. అప్పటికే ఫుల్ ఫుల్ అలిసిపోయింది పాము.
ఓకే, బ్లీడింగ్ అయి ఉంది, అలసిపోయి ఉంది, తర్వాత మత్తు ఇంజక్షన్ ప్రభావం ఉండి ఉంటుంది.
అవును మేడం.
కానీ మీరు చాలా గ్రేట్ అండి, మామూలు వాళ్ళు కాదు. మీరు పాముని తీసుకుపోయి injection వేయించి, దానికి మళ్ళీ కుట్లు వేపించి, మత్తిచ్చి, దానికి సర్జరీ చేయించారు మొత్తానికి.
Thank you thank అంతే మేడం. లేదు మేడం, ఎందుకంటే ఇప్పుడు మా దాని మీద బతుకుతున్నాం మేడం. మా పోహజారం మేడం, మా దాని మీద బతుకుతున్నాం.
అదేలే,
అది అది బాగుంటే మా మొహాలు బాగుంటాయి కదా మేడం.
కానీ గ్రేట్ అండి మీరైతే, నిజంగా గ్రేట్. మీరు తీసుకెళ్ళగానే కుట్లేసిన డాక్టర్ గారు కూడా గ్రేటే, దాన్ని ట్రీట్మెంట్ చేసిన Doctor గారు, సర్జరీ చేశారు.
Thank you madam. Thank you madam.
రైట్ అండి నాగరాజు గారు, ఇప్పటి వరకు పదివేల పాములు పట్టాను అంటున్నారు. మీతో ఒక మంచి ఇంటర్వ్యూ చేద్దామండి తప్పకుండా.
Okay madam. Okay madam.
Right అండి, thank you so much.
Thank you thank you thank you.